రైతులు పడుతున్న కష్టాలపై నవీన్ కుమార్ అనే రైతు ఎడ్లబండి యాత్ర చేపట్టాడు. దళారీ వ్యవస్థను నిర్మూలించడానికి సత్యసాయి జిల్లా పెనుగొండ నుంచి అమరావతికి ఎడ్లబండి యాత్ర చేపట్టాడు. ఈ యాత్రలో భాగంగా రైతు ప్రకాశం జిల్లా కంబానికి చేరుకున్నాడు. వ్యవసాయానికి సంబంధించిన అన్ని పరికరాల రేట్లు పెరిగాయని, రైతు గిట్టుబాటు ధర మాత్రం పెరగలేదని నవీన్ కుమార్ వాపోయాడు. రైతులు వ్యవసాయ పనులు వదిలి కూలీలుగా మారుతున్నారని, కొంతమంది ఆత్మహత్య చేసుకుంటున్నారని నవీన్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుని వెళ్లేందుకు యాత్ర తలపెట్టానని రైతు నవీన్ తెలిపాడు.
జిల్లా హిందూపూర్ పక్కన పరిగి మండలం శాసనకోట. మనం ఈ ఎద్దుల బండి యాత్ర ద్వారా పవన్ కళ్యాణ్ సార్కి, డిప్యూటీ సీఎం సార్కి రైతుల యొక్క సమస్యలు, నిరుద్యోగ సమస్యలు తెలియజేయాలని ఒక ఉద్దేశంతో ఎద్దుల పైన యాత్ర చేయడం జరుగుతుంది. ఈ రోజు 19 రోజులు అయింది. రోజు 25 కిలోమీటర్ల చొప్పున ఈరోజు 19 రోజులకి కంభం చేరుకున్నాము. ముఖ్యంగా రైతులు ఏది కొనాలన్నా ప్రతి ఒక్కటి వస్తువులు కానీ ఏదైనా పెట్టుబడి పంటకు పెట్టుబడి పెట్టాలంటే రేట్లు పెరిగిపోతున్నాయి రోజు రోజుకి. రైతు ఎంతో కష్టపడి ప్రకృతి విపత్తులను తట్టుకొని పంట పండిస్తే ధర అనేది లేదు. దళారి చేతిలో రైతు మోసపోతున్నాడు. అలా మోసపోవడం ద్వారా రైతులు అప్పుల పాలై కొంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు.